హాయ్ ఫ్రెండ్స్, ఏపీలో తల్లికి వందనం పథకం పైన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు వాటి అమలు విధి విధానాలపైన, పథకం ఎప్పుడు అమలు అవుతుంది, ఇలాంటి వాటిపైన కీలక ప్రకటనలు అయితే చేయడం జరిగింది. అవేంటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే పథకం అమలు చేసే వేళ కొత్త ట్విస్ట్ని అయితే పెట్టడం జరిగింది, అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్నికల హామీలను నెరవేర్చే ప్రయత్నంలో భాగంగా తల్లికి వందనం పథకాన్ని అమలు చేయడానికి సిద్ధమైనట్లు తెలుస్తుంది. ఈ పథకం ద్వారా కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు 15,000 చొప్పున ఆర్థిక సహాయం అందిస్తామని చెప్పడం అయితే జరిగింది. అయితే విద్యార్థులకు తప్పనిసరిగా 75% హాజరు శాతం ఉంటేనే ఈ పథకం వర్తిస్తుందని ప్రభుత్వం అయితే తెలియజేసింది. దీనికి సంబంధించిన మార్గదర్శకాలను కూడా రూపొందిస్తుంది. అలాగే ఈ తల్లికి వందనం పథకం అయితే వచ్చే నెల నుండి అమలు చేయబోతున్నామని చెప్పడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఎన్నికల వేళ ఇచ్చిన హామీలను నెరవేర్చే ప్రయత్నంలో ఈ ఎన్నికల వేళ ఇచ్చిన సూపర్ 6 హామీలను అయితే అమలు చేయడానికి అధిక ప్రాధాన్యత చూపిస్తుందని తెలియజేస్తుంది. దీనిలో భాగంగా త్వరలో అతి ముఖ్యమైనటువంటి హామీ అయిన తల్లికి వందనం అమలు చేయడానికి కూటమి ప్రభుత్వం రెడీ అవుతుంది. బడ్జెట్లో ఈ పథకం కోసం నిధులు కూడా కేటాయించడం అయితే జరిగింది. కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు 15,000 చొప్పున ఇస్తామని తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. పథకం అమలుకు సంబంధించి ప్రభుత్వం మార్గదర్శకాలను రూపొందించే పనిలో అయితే ఉంది. అయితే పథకం అమలుకు రెడీ అవుతున్న సమయంలో ప్రభుత్వం ఒక కొత్త మెలిక పెట్టినట్లయితే తెలుస్తుంది. ఇంతకీ ఆ మెలిక ఏంటంటే, ఏపీ ప్రభుత్వం సూపర్ 6 హామీలో భాగంగా తల్లికి వందనం పథకం రెడీ అవుతున్న వేళ కొత్త విద్యా సంవత్సరం ప్రారంభం కాగానే తల్లుల ఖాతాల్లోకి తల్లికి వందనం నిధులు జమ చేస్తామని ఇప్పటికే ప్రభుత్వం అనేక సందర్భాల్లో స్పష్టం చేసిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యలతో పథకం అమలుపైన కొత్త చర్చ అయితే మొదలైంది. శ్రీకాకుళం జిల్లాలో మత్స్యకార భరోసా విడుదల కార్యక్రమంలో పాల్గొన్న చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకంపై స్పందిస్తూ ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ ఈ పథకం వర్తిస్తుందని మరోసారి స్పష్టం చేయడం జరిగింది. అలాగే విద్యా సంవత్సరం ప్రారంభంలోనే ఇస్తామని చెబుతూనే ఇన్స్టాల్మెంట్ల వారీగా అంటే లేదా ఒక్కసారి 7,500 రూపాయలు చొప్పున లేదా రెండు ఇన్స్టాల్మెంట్లు కలిపి 15,000 ఇవ్వాలా లేక ఒకేసారి మొత్తం 15,000 చెల్లించాలనే దానిపై అధికారులతో చర్చిస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. ఇక ఇప్పటికే ప్రభుత్వం ఈ పథకంకి అమలుకు సంబంధించిన లబ్ధిదారుల సంఖ్య, కావలసిన నిధులపైన ఒక అంచనా అయితే తీసుకురావడం జరిగింది. అయితే తల్లికి వందనం అమలు సమయంలో అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులను విడుదల చేయాల్సి ఉండటంతో ఇన్స్టాల్మెంట్ అంశం అనేది తెరపైకి తీసుకొచ్చినట్లు తెలుస్తుంది. తల్లికి వందనం పథకం కోసం ఎవరు అర్హులంటే, ఈ తల్లి వందనం పథకం కోసం 2025-26 బడ్జెట్లో ప్రభుత్వం 9,407 కోట్ల కేటాయింపులను అయితే చేసింది. 2024-25 విద్యా సంవత్సరంలో దాదాపు 81 లక్షల విద్యార్థులు చదువుతున్నారు. అయితే ఇందులో సుమారుగా 69 లక్షల మంది ఈ పథకానికి అర్హులని విద్యాశాఖ తేల్చి చెప్పడం అయితే జరిగింది. తల్లికి వందనం పథకం కోసం అర్హత కావాలంటే విద్యార్థులు ఖచ్చితంగా 75% హాజరైతే ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. 75% హాజరు ఉన్నవారే తప్పనిసరిగా ఈ పథకానికి అర్హులు. దరఖాస్తుదారులు ఆంధ్రప్రదేశ్ శాశ్వత నివాసులు అయితే ఉండాలి. అలాగే ఈ పథకానికి అయితే 1వ తరగతి నుంచి 12వ తరగతి చదువుతున్న పిల్లలకైతే ఈ పథకం వర్తిస్తుంది. కుటుంబ వార్షిక ఆదాయం 2.5 lakhs కంటే తక్కువ ఉండాలి. అలాగే ఈ పథకానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అయితే తల్లి ఆధార్ కార్డ్, బ్యాంక్ పాస్బుక్, అలాగే school certificate, photo and Aadhaar card and address proof కావాల్సి ఉంటుంది. ఈ పథకాన్ని అప్లై చేసుకుంటే అమౌంట్ అనేది తల్లి అకౌంట్లోకి డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ చేయబడుతుంది. ఎవరైనా ఈ పథకాన్ని అర్హులైతే పైన చెప్పిన డాక్యుమెంట్స్తో అయితే మీ దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. Thank you, thanks for watching.